Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా.
రామ రామ దైవమా గంగల రంగ పాలేరు వంగ గంగనాటి వరాలు మరి ఎట్లా ఉన్నాయమ్మా? శరణు శరణు మాయమ్మ రాణి శంభావి రాణి శంభావి రాణి కరణ జోడు కన్నా తల్లి గంగారామమ్మ దేవి మాయమ్మ.
శరణు శరణు మాయమ్మారాణి శంభావీరాణి శంభావీరాణి కరుణదోడు మవన్నా తల్లి గంగారామ దేవి మాయమ్మ.
అలలలలలలలలలల. అమ్మా గంగాల ఉలరంగ పాలేరు వంగ పాలేరు వంగ గంగవైతే మా పాలి కలిగి ఉండవమ్మా నిలుచుండారాదా.
అయ్యో గంగారావు ఓలరంగా పాలేరో వంగ పాలేరో వంగ గంగవైతే మా పారే కలిగి ఉండావమ్మా కలిగి ఉండావమ్మా.
ఏ గంగా గంగ నువ్వు లేదు మేము గడి ఉండలేమమ్మా.
లాలు లాలు లాలమ్మ లాలే లాలమ్మ లాలే లాలమ్మ లాలే లాలి ముద్దుల పాటల వాడ రావు సల్లేరా పోవు సల్లేరా.
ఓ అయినా ఇది గంగ ప్రార్థనయ్యా.
ఆ ఆ
మరి శృతి కోట్ల 30 కోట్ల దేవాన దేవతలుండగా గంగదేవుని ఎందుకు యాది చేసునంటే
ఆ
అగో ఎంత మరి మిన్ను గురించి ఇట్లా మన్ను అన్నట్టు ప్రజల కష్టాలు తీరుతాయ్యా. అగో ఏ జీవైనా కానీ అన్నం లేకున్నా అన్నలు బతుకుతాయని గంగ లేని ఈ జనం గడియ ఉండవారు, నీరు లేని ఈ జనం నిమిషం ఉండవారు. అంటూ వాపేది గంగ, ముట్టు వాపేది గంగ, సర్వసేనలు వాపేది సత్యవీర గంగనయ్యా. గంగనాడి వరాలు గంగనాడి మర్యాద మరి ఇట్లా ఉన్నది కానీ దేవతనాడి మధ్యవాది మరి ఎట్లా ఉన్నదయ్యా? స్వామి హరరమారా హరరమా దేవా,
అరడవారారో అరడవాదేవా
హరరమారా హరరమా దేవా,
అరడవారారా అరడవాదేవా
హరరమా దేవ తండ్రి ఎలకుమార్ రాజా,
అరడమాదేవ తండ్రి ఎలకుమారాజా
నా దాదా వైలయ్య నా తండ్రి రాజయ్యనా,
అవతాయిలయ్యరా తండ్రి రాజయ్యరా
ఆ విద్యలు చెప్పిన పెద్దలాగే దండమా,
ఇది చెప్పిన పెద్దలాగేదండా
ఆ జ్ఞానం ఇచ్చిన కొమ్మలాగే దండమా.
జ్ఞానవేతేన కొమ్మలాగేదండా.
ఓ అయినా అయ్యా అయ్యలారా, మొదటి భాగంలో ఇప్పుడు శ్రీవల్లి పుట్టింది.
ఆ ఆ ఆ
ఇప్పుడు మేము రెండో భాగం ప్రారంభం చేయబోతున్నాము.
ఆ
మాది శ్రీ బొప్పనపల్లి రాజయ్య కళా బృందము.
ఆ
ప్రధాన కథకులు బొప్పనపల్లి రాజేషు, సహాయకులు బొప్పనపల్లి బీరమల్లు, కొండి భీమయ్య, డోలు జుంజి అంజన్న, తాళము అవరగొండ అజయ్.
ఆ ఆ ఆ ఆ ఆ.
రామ కోదండ రామ శుభశైలపట్నం లోపల వాడి విల్ల సుభద్రదేవికి ఇద్దరు పిల్లలు ఎప్పుడు జన్మించినారో అగో జన్మించినప్పుడు ఏడుగురు దాసులు ఎమ్మడి పెట్టుకొని మైల మైల అంట మైల దానం పోసినప్పుడు మైల దానం పోసి ఇద్దరు పిల్లలు ఎత్తుకొని పోయి సుభద్రదేవి చేతిలోనే పెట్టినారా. చేతిలోనే ఇద్దరు పిల్లలు పెట్టినప్పుడు వాడి విల్ల సుభద్రదేవి బిడ్డను చూసింది, సంబరపడుతున్నది, సంతోషపడుతున్నది. అయ్యయ్యో బిడ్డ, నువ్వు పుట్టక ముందు బిడ్డ ఏడేడు పద్నాలుగు నాగ పళ్ళు కట్టి కొల్లారి దేవతల మరి కొల్లారి పళ్ళు కట్టి కోటి నోములు నోమిన బిడ్డ, కోటి నోములు నవ్వుతే నాకు ఓర దేవుడు మెచ్చి వరవాడు కట్టిన సదాశివుడు మెచ్చి నాకు సంతానం ఇచ్చిండు. ఏమిటే ఓ బిడ్డ, నాకు బిడ్డతో కొడుకు, కొడుకుతో బిడ్డ పుట్టినని ఆడపిల్ల సుభద్రదేవి సంబరపడుతుంటే సంతోషపడుతుంటే అందుకే అంటారు ఆయన మనిషి అవుతాడు కానీ జరగబోయే కాలం ఆగుతుందా? అగో బిడ్డ పుట్టిన రోజులు ఎల్లంగా దివసాలు గడంగా పుట్టిన బిడ్డలు ఏనాడు చూసిన ఇద్దరు పిల్లగాళ్ళకి 21 రోజు దగ్గరికి వచ్చింది. ఆ శుక్రవారం 21 రోజు దగ్గరికి వచ్చినప్పుడు ఆడపిల్ల సుభద్రదేవి ఏమన్నది, ఓ నాదా శుభశీల మహారాజా, మన పిల్లగాళ్ళకు నాదా 21 రోజు దగ్గరికి వచ్చింది నాదా, నువ్వు బ్రహ్మపూరి పట్నం వెళ్ళిపోయి వేద విధంగా తెలిసిన నలుగురు బ్రాహ్మణుల నలుగురు పట్టణంలో తోలుకొచ్చి అవి మన పిల్లగాళ్ళకు పేరు పెట్టాలన్నప్పుడు ఆ రాజు శుభశీల మహారాజు ఎక్కడికి వెళ్ళిపోయాడు? బ్రహ్మపూరి పట్నం వెళ్ళిపోయాడు. వేద విధంగా తెలిసిన నలుగురు బ్రాహ్మణుల నలుగురు పట్టణంలో తోలుకొచ్చిండు. ఆ తోలుకొచ్చినప్పుడు అడవిలో సుభద్రదేవి ఇద్దరు పిల్లగాళ్ళని పట్టుకుని పోయి బ్రాహ్మణుల చేతిలో పెట్టింది. అయ్యా ఓ బ్రాహ్మణులారా, నా పిల్లగాళ్ళకు జన్మనామం చూసి పేరు పెట్టమన్నప్పుడు బట్టు బ్రాహ్మణులు కాదు, పిల్లగాళ్ళ పేరు ఏమంట పెట్టరా? అయ్యో ఇద్దరు పిల్లగాళ్ళ పేరు ఏనాడు చూస్తున్న బ్రాహ్మణుల పిల్లగాళ్ళని ఎత్తుకొని పేరు ఏమంట పెడతా ఉన్నారు? అయ్యా శుభశీల మహారాజా, ఇది శుభశీల పట్నం అన్నావు, శుభశీల పట్నం ఏలవాడు నీ పేరు శుభశీల మహారాజు, నీ భార్య సుభద్రదేవి అంటివా? నీ సుభద్రదేవి కన్న పిల్లగాళ్ళైనా కానీ అగో కొడుకు పేరు శ్రీమంత మహారాజురా,
కొడుకు పేరు శ్రీవంత మహారాజురా,
కొడుకు పేరు శ్రీమంత మహారాజురా,
కొడుకు పేరు శ్రీవంత మహారాజురా,
అయ్యో బిడ్డ పేరు శ్రీవల్లి శ్రీవల్లిరా, చలో బిడ్డ పేరు శ్రీవల్లి శ్రీవల్లిరా.
బిడ్డ పేరు శ్రీవల్లి శ్రీవల్లిరా, బిడ్డ పేరు శ్రీవల్లి శ్రీవల్లిరా.
అచ్చిన బ్రాహ్మణులు ఇద్దరు కవల పిల్లలను ఎత్తుకొని కొడుకు పేరు శ్రీమంత మహారాజు, బిడ్డ పేరు శ్రీవల్లి అని పేరు పెట్టి కథ పేరు కూడా అడవిలో శ్రీవల్లి కథనయ్యా. అయ్యో భట్లు దీవించినారే ఓ దేవుడా,
అల్లు దీవించినారే ఓ దేవుడా,
అయ్యో బ్రాహ్మణులు బొడబట్టే ఎవరారా.
అల్లు మల్ల బోడ పట్టే ఓ దేవుడా.
అగో ఏనాడు భట్టు బ్రాహ్మణులైన గాని అగో ఇద్దరు పిల్లగాళ్ళ పేరు, కొడుకు పేరు శ్రీమంత మహారాజు, బిడ్డ పేరు శ్రీవల్లి అని ఎప్పుడు పేరు పెట్టిల్లో పేరు పెట్టినప్పుడు అడవిలో సుభద్రదేవి వచ్చిన బ్రాహ్మణులకు ఆవుదానం, గోదానం, వస్త్రదానం, ఎండి బంగారం దానం చేసుకున్నది. ఆ దానం చేసుకున్నప్పుడు బ్రాహ్మణులు బ్రహ్మపూరి పట్నం వెళ్ళిపోని గాని అడవిలో సుభద్రదేవి ఇద్దరు పిల్లలను ఎత్తుకొని ఏమనుకున్నది, అగో 21 రోజు నాడు జోడు తొట్టెలు కట్టి జోగాల వాడితే ఎన్నడు వాడుకున్న దోషం లేదా అని ఆ అడవిలో సుభద్రదేవి ఏడుగురు దాసుల దగ్గర పిలిచి ఏమంటుంది?
అరే
అమ్మ ఓ దాసు బిడ్డలారా, దాసులారా, మీకు జోలపాటలు అత్తయ్య అమ్మ వస్తాయా?
ఓయ్ వస్తాయమ్మా వస్తాయి, పాడదాం పాడదాం.
అత్తే వాడతారా? పాడురు పాడురు మరి.
జో అచ్యుతానంద జో అచ్యుతానంద జో బాలకుంద జో అచ్యుతానంద
జోబాలకుందా జోచుదానంద
జో బాలకుంద జో అచ్యుతానంద
జోబాలకుందా
రాజపరమానంద రవి గోవిందో
ఓ
రాజపరమానంద
రమణి గోవింద రాజపరమానంద
ఎడవాకు నా బిడ్డ ఎడవాకు నువ్వు ఎడవాకు నా బిడ్డ
ఏడవాకునేమో ఏడవాకు నా బిడ్డ.
ఎడితే నిన్నెవలో ఎత్తుకోలేరే ఎడితే నిన్నెవలో
ఎత్తుకోలేరు ఏడితే నిన్నెవరు
పుట్టుకో సాలుకుందో పులిగోరుగుందో పుట్టుకో సాలుకుందో
పులిగోరు పుట్టుకో రాలవద్దు
పులివంటే మీ బాబు వత్తపోకుంటే పులివంటే మీ బాబు
అట్టబోకుండా పులివంటి మీ బాబు
కళ్ళ గజ్జాలుకుందో కంటములుకుందో కళ్ళ గజ్జాలుకుందో
కండోలు వందా కళ్ళగా
మరి ఆడవిల్ల సుభద్రదేవి ఏనాడు చూసిన బిడ్డను ఎత్తుకొని అయ్యో లాలి పాడాలు వాడుతూ ఉన్నాదా,
కళ్ళ
లాలే పాటాలు వాడుతా ఉన్నారా,
తల్లి ఆ జోలా పాడాలు వాడుతూ ఉన్నాదా.
జోలా పాటాలు వాడుతా ఉన్నారా.
అగో ఆడవిల్ల సుభద్రదేవి అయ్యో 21 రోజు నాడు ఏడుగురు దాసుల దగ్గర పట్టుకొని బిడ్డ పేరు మీద కొడుకు పేరు మీద లాలిపాటలు జోలపాటలు ఎప్పుడు వాడిందో, అయ్యో లాలిపాటలు జోలపాటలు వాడని కానీ తెల్లారితే 22వ రోజు దగ్గరికి వచ్చినాదా. అయ్యో 22వ రోజు దగ్గరికి వచ్చినప్పుడు ఆడవిల్ల సుభద్రదేవి ఎలనాడు చూసిన పాడుపడ్డ గుల్లకాడ సాగు కొప్పుకున్న సంతానం ఓడి కట్టుకున్న ముచ్చట మర్చిపోయిందయ్యా. అయ్యో ఆడవిల్ల సుభద్రదేవి ఇద్దరు పిల్లలు చూసుకుంటా సంబరపడకుంటా సంతోషపడకుండా మరి ఏనాడు ఇళ్ళల్లో ఉండని కానీ అది ఆ దేవలోకం మర్యాద రామ రామ,
దేవలోకం మర్యాద,
మర్యాద రామ రామ
అరరే దేవలోకం మర్యాద రామ రామ,
దేవలోకం మర్యాద
మర్యాద రామ రామ.
అరరే మరి ఎట్లా ఉన్నదిరా రామ రామ.
చలో మరి ఎట్లా ఉన్నారా రామ రామ,
అది యమపూరి పట్నంలా రామ రామ.
యమపోరే పట్నం రా రామ రామ.
అయ్యో దేవలోకంలో బట మానవ పానుండ యముండా యమపూరి పట్నం ఏలవాడు యమ ధర్మరాజురా.
అరరే యమధర్మరాజు రా యమ్మలారా.
యమధర్మరాజు రాయవలారా.
హరరే దేవలోకం లోపల అగో దేవలోకం లోపల మానవ పానుండా యముండా యమధర్మరాజునయ్యా. అగో వాయల్ల బాబు యమధర్మరాజు ఏమంటాడు, ఏమిరా కొడుక, ఓ కొడుక చిత్రగుప్త కొడుకయ్యల్ల ఈ రోజు ఎవరి అవసరం దగ్గర పడే చూడు అన్నాడు. అగో చూడు అన్నప్పుడే చిత్రగుప్తుడు భవిష్యవాణి ఎప్పుడు తీసిండో. అందుకే అంటారు నాయన ఇచ్చిన దేవుడు ఇచ్చి మర్చిపోతున్న ఎక్కువ రోజులు బతుకుతాం అడగాని ఇచ్చిన దేవుడు మతించుకుంటే ఎక్కువ రోజులు మన భూమి మీద బతకమాట. ఆ భవిష్యవాణి చూస్తంటే భవిష్యవాణి లోపల ఎవరు కనబడతాను? భూలోక నగరమందు శుభశైలపట్నం, శుభశైలపట్నం వేలే శుభశైల మహారాజు, శుభశైల మహారాజు భార్య అడవిలో సుభద్రదేవిరా. అగో సుభద్రదేవి జీవనాలు ఇయ్యలడికి ఈ రోజు దగ్గర పడ్డాయి. అరే రే యమధర్మరాజు కళ్ళ చూసిండు, ఏమిటే సుభద్రదేవి ఇక బతికినంతసేపు ఇక నిన్ను బతకనిత్తనా, ఉన్నంతసేపు ఇక నేను ఉండనిత్తనా, ఇప్పుడే నీ ప్రాణాలు పట్టుకొని వస్తానా అని యమధర్మరాజు ఇద్దరు యమభటులు ఎమ్మడి పెట్టుకొని యమధర్మరాజు మైసమయం మీద కొలువు తీరి ఆలోకం యమధర్మరాజు భూలోక నగరం ఎట్లా పోతాండు? చలో రామ రామ కోదండ రామ కోదండ రామ,
రామ రామ కోదండ రామ కోదండ రామ
చలో రామ రామ కోదండ రామ కోదండ రామ,
రామ రామ కోదండ రామ కోదండ రామ.
ఏయ్ వారికల్లిగా యమధర్మరా రామన్న రామ,
ఆ ఆడిగల్లిగా యమధర్మరా రామన్న రామ.
ఏయ్ అల్లల్లల్లల్లల్లా అల్లల్లల్లల్లా ఆడికెళ్ళి యమధర్మ ఏడబోదై ఉన్నాడా, తెల్లనోగ తెప్పల్లా తేలిపోదై ఉన్నాడా, నల్లనోగ మూగుల్లా నడిచిపోదై ఉన్నాడా, అంత వింతగా యమధర్మరా రామ ఓ రామ రామ.
చలో యమధర్మరా రామ రామ.
అయ్యో శుభశైల పట్నం వచ్చనా రామ ఓ రామ.
చలో శుభదేరా పట్టవచ్చరా రామ రామ.
అయ్యో యమధర్మరాజు యమపడలు ఎంబడి పెట్టుకొని అదే నాయనా సుభద్రదేవి లోగిళ్ళకి ఎప్పుడు చేరవచ్చిండో ఆ ఇద్దరు యమపడులు బరబర బరబర బండిని ఏనాడు చూస్తున్నా పెద్ద బిడ్డ అవతారం ఒకలేసులు గుడ్లకు అవతారం వేసుకొని కనుతోని కట్టిన కంట వేసుకుని కిల్ల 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 పలుకులు పలుకుతున్నారు. పలుకులు పలకంగా యమధర్మరాజు కళ్ళ చూసిండు, ఎక్కడ వేంది ఆడవిల్ల సుభద్రదేవి ఇక బతికినంతసేపు ఇక నిన్ను బతకనిత్తనా, ఉన్నంతసేపు ఇక నేను ఉండనిత్తనా అని ఆ ఏడేడు మిద్దలు కలి ఏడు మిద్దలు యమధర్మరాజు కళ్ళ తిరుగుతున్నాడు. కలదిరియంగా ఆడవిల్ల సుభద్రదేవి పర్ణశాల లోపల పట్టే మంచం మీద అగో సామన్న మాట మరిసిపోయింది. కుడి దిక్కేమో బిడ్డను వేసుకున్నది, ఎడమ దిక్కేమో 22 రోజుల కొడుకు శ్రీమంత మహారాజుని వేసుకొని ఆ సామన్న మాట మరిసిపోయి సంతోషం కొద్ది పండుకొని ఉన్నది ఆడవిల్ల సుభద్రదేవి. పడుకొని ఉన్న అడవిల్ల సుభద్రదేవిని కళ్ళ చూస్తున్న యమధర్మరాజు గడగడ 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 గాథలు పెట్టి చలో యమ పాసం రా పాసం పట్టేనా, అగో యమ పాసం రా పాసం పట్టేనా, అగో యమని మాటలు మాటలంటాడా,
ఎవరి మాటలు వారి మాటలు అంటాడా?
చల కడలు కడలు గాథలు పెట్టాను, ఏమని మాట మాటాలంట, ఏమని సూతులు సూతులు వాళ్ళకి యమధర్మరాజు యమపాసం పట్టిండి ఎల్లెల్ల వేదాలు గొల్ల శ్రీమంత్రం పై శ్రీమంత్రం పరమాత్ముని ప్రార్థన చేసిండయ్యా.
అయ్యో యమపాశం వదిలినాడు ఓ దేవుడా,
చలో యమ పాశవారు నాడో ఓ దేవుడా,
అయ్యో యమపాశం వదిలినాడు యమధర్మ, అయ్యో యమధర్మరాజు యమపాశం వదులుతంటే రయ్య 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 యమపాశం చేర వచ్చి ఆడవిల్ల సుభద్ర దేవి జీవనాలు పడుతూ ఉన్నదయ్యా.
ఆ యమ పాశవారు నాడో యమధర్మ.
ఆ యమధర్మరాజు యమపాశం ఎత్తంటే ఆ ఆడవిల్ల సుభద్రదేవి జీవనాలు బట్టి రారమ్మని గుడు మగుడు ఎత్తాడు కాదు.
మరి అమ్మవారు సుభద్ర ఏనాడు నాయన ఏడెనిమిది ఏనాడు వండుకున్నదో యువతర రాజు ఏమో బాజాలేసిన పక్కన వాళ్ళ కన్న బిడ్డ ఏనాడు కేర్ కేర్ కే కూతలు ఎత్త ఉన్నదమ్మా. అయ్యా జాలుగుండా చల్లవాలే ఓ దేవుడా,
జాలి ఉండదల్లవానే ఓ దేవుడా,
అయ్యా జాలుగుండా చల్లవాలే ఓ దేవుడా.
జాలి ఉండదల్లవానే ఓ దేవుడా,
అమ్మా రావే నా కన్న బిడ్డ నా బిడ్డ,
రావే నా కన్న బిడ్డ నా బిడ్డ,
అయ్యా రావే నా కన్న బిడ్డ శ్రీవల్లి.
అయ్యో రావే నా కన్న బిడ్డ శ్రీవల్లి.
బిడ్డను ఏనాడు పొత్తుల్ల వంట పెట్ట బిడ్డ కన్న బిడ్డ. మరి ఏనాడు నాయన సుభద్రదేవి ఏమంట ఉన్నది అవ్వా? తల్లి మంత మేలు కన్న తల్లే ఓ దేవుడా,
అయ్యో మంచ మీద కన్న తల్లే ఓ దేవుడా,
మంత మేలుకెళ్ళి కన్న తల్లి ఏనాడు నాయన తన తల్లి విన ఏనాడు పడ్డదో కింద పడ్డాక కన్న తల్లి కవ్వా యమధర్మరాజు ఏనాడు కనబడుతూ ఉన్నాడే అమ్మా. గందుకే అంటారవ్వా యమధర్మరాజు చనిపోయే వాళ్ళ కన్నల్ల కనబడతాడనమ్మా. అయ్యా రండయ్య రాజులారా రాజులారా,
అయ్యో రాండయ్య రాజులారా రాజులారా,
అయ్యా రండే వయ్యలారా వయ్యలారో,
ఆ రాండయ్య అయ్యలారా అయ్యలారా,
అయ్యలార యమధర్మరాజా నీతో ఓ పోరి పట్టు నేను వత్తగను నాయనా. అయ్యా నా కొడుకు చిన్నవాడు అయ్యలారా,
అయ్యో నా కొడుకు చిన్నవాడే అయ్యలారా,
అయ్యా నా బిడ్డ చిన్నదే వయ్యలారో,
అయ్యో నా బిడ్డ చిన్నదయ్యా అయ్యలారా,
అయ్యలారా నా కొడుకు చిన్నోడు నా బిడ్డ చిన్నది ఉన్నది పాడబడ్డ గుళ్ళకాడా ఓ దేవుడా.
నేను పాడుపడ్డా గుల్లగాడా ఓ దేవుడా.
అలనాడు పాడబడ్డ గుళ్ళకాడ సావు కొప్పుకున్న మాట నిజమే ఉన్నది తండ్రి, నీతో నేను వస్తానాయన్నా. అరగంట సేపు అగ్ని ఇవని చెప్పిన ఎవరి పాదాలు పట్టుకుని సుభద్రదేవి తల్లి కొడుకోడు ఎత్తుకోనే ఓ దేవుడు,
అయ్యో కొడుకునల్లా ఎత్తుకొని ఓ దేవుడా,
గా బిడ్డలు ఎత్తుకోనే గా తల్లిరా,
తల్లి బిడ్డలు ఎత్తుకొని ఇంకా తల్లిరా,
కొడుకులు ఎత్తుకోని గా కన్న తల్లి భర్త బయటికి వెళ్ళిపోతా భర్త చేసిన పిల్లలు పెట్టి చనిపోతాను అన్నదేవా. మరి యమధర్మ రాదు యమపాచాలు ఏది కాదు నాయన. తల్లి ఒక కాలు వెనుకలు ఒక చేయి వెనుకెళ్ళి తల్లికి వాళ్ళంత రోగం వచ్చే ఓ దేవుడా,
తల్లికి బాలందరూ వచ్చే ఓ దేవుడా,
తల్లి అడ్డం పడి పోత పొందే వా తల్లిరా,
అయ్యో టంబడి పోతముందే తల్లిరా,
అడ్డం పడిపోయిన కన్న తల్లి కొడుకులు పట్టుకోని బిడ్డ పట్టుకుని మంతకాలు చీర వచ్చింది అవ్వా.
అయ్యా రావయ్య ప్రాణనాథ ఓ నాదా,
అయ్యో రావయ్య ప్రాణనాథ ఓ నాదా,
అయ్యా రావేనా ప్రాణనాథ ఓ నాదో,
అయ్యో రావరా ప్రాణనాథ ఓ నాదా,
నేను ఉండలేను ఊరిలో నా ఓ నాదో,
నేను ఉండలేను ఊరులోన ఓ నాదా,
నేను దక్కలేను దడివేనా ఓ నాదో,
అయ్యో దక్కలేను ధరణి మీద ఓ నాదా,
నాకు ఆ కళ్ళల్లో ఏములే ఓ నాదో,
నాకు కళ్ళల్ల యముల వల్లే ఓ నాదో,
అయ్యా నన్ను బాధ పెడతా ఉండలే ఓ నాదో,
అయ్యో నన్ను బాధ పెడతా ఉండ్రే ఓ నాదా.
నాదా కళ్ళల్లో ఏములో నన్ను బాధ పెడతా నాదా, ఏమో బాజాలేసి సిగ్గుముకుడు చేస్తావులే ఓ నాదా.
అయ్యో పండుకున్న రాజు కాదే ఓ దేవుడా,
అయ్యో పండుకున్నారాదు కాదే ఓ దేవుడా,
రాజు దిక్కు దిక్కు లేసినాడు రాజురా.
దిక్కు దిక్కు లేచినాడు రారాదురా.
అగో ఆడవిల్ల సుభద్రదేవి అధ్వనాత్రేల చేరవచ్చి అయ్యో ఓ నాదా, నా ప్రాణం పోతుంది నాదా, నా జీవనం పోతుంది నాదా అన్నప్పుడు రాజు శుభశీల మహారాజు దిక్కు దిక్కు లేచి భార్యకెళ్ళి చూసేవరకల్లా రాజు శుభశీల మహారాజు జాలిగుండె జల్లు అన్నది గుండెలకు విల్లువాని అయ్యో బావరవేసిన్నదానా నా భార్య,
అయ్యో బావరాలు చిన్నదానా నా భార్య,
నీకు ఏమ కట్ట వచ్చినది ఓ బావా,
నీకు ఏమి కన్నా వచ్చినాదే ఓ బావా,
నీకు ఏమ బాధలు వచ్చినాయే ఓ బావా,
నీకు ఏమి బాధలు వచ్చినాయే ఓ బావా.
ఏమిటే ఓ బామ సుభద్రదేవి అధ్వనాత్రేలు వచ్చి నా ప్రాణం పోతుంది, నా జీవనం పోతుంది, కళ్ళల్లో ఎములు కనబడతాను, నేను వెళ్ళిపోతాను అంటున్నవే బావా. నేను అవలనాటి కాలం అందే ఓ బావా,
అయ్యో కాలం అందే ఓ బావా,
నేను బిడ్డల వద్దన్న కాదే ఓ బావా,
నేను బిడ్డలు వద్దన్న కాదే ఓ బావా.
నేను వలనాటి కాలం అందు బావా బిడ్డలు వద్దంటే నేను బిడ్డల కన్నది కావాలి, నా భ్రమల తీరల్లా అని నువ్వు ఒక బిడ్డను కన్నావు బావా, బిడ్డ శ్రీవల్లి, బిడ్డకు 22 రోజుల బిడ్డ, బిడ్డను వదిలిపెట్టి నువ్వు వెళ్ళిపోతావానే బావా. అగో అందుకే అంటారు బావా, పాలొడిచిపోతే పాశం కరవన్నారు, అవ్వ చచ్చిపోతే పువ్వ కరవన్నారు. అగో తంగెళ్ళు పూసిన కాలము నాడు తల్లిదండ్రులు లేని పిల్లగల్ల తలపోతలు గొప్ప అంటారే బావా. బావా నువ్వు చచ్చిపోతే బావా ఓ బావా,
అయ్యా నువ్వు పోతే బావా ఓ బావా,
అయ్యో నువ్వు చచ్చిపోతే బావా ఓ బావా,
అయ్యో కొడుకు ఎట్లా బతుకుతాడే ఓ బావా,
మన కొడుకు ఎట్లా బతుకుతాడే ఓ బావా,
మన బిడ్డ ఎట్లా బతుకుతాదే ఓ బావా.
అగో బిడ్డ ఎట్లా బతుకుతాడే ఓ బావా.
ఓ బావా సుభద్రదేవి 22 రోజుల పిల్లగాళ్ళంటే పొద్దుకేడు అట్ల పాలు తాగే పిల్లగాళ్ళు బావ నువ్వు చచ్చిపోతే బావా వాళ్ళు ఎట్లా బతుకుతారు బావా, నేను చూడబోతే మగ బాయిగాన్ని, అగో ఆడోళ్ళ నోట్లనేమో అర్థం ఆగది, మొగళ్ళ చేతులనేమో పిల్లగాళ్ళు దక్కరే బావా. బావా సుభద్రదేవి నీ కళ్ళల్లో యములు కనబడతానంటాను బావా, నీ కళ్ళల్లో కనబడే యములతో చెప్పు, నీ అంతు సాగుకు నా భర్తను తోలుతాను ఒప్పుకుంటే నీ అంతు సాగుకు నేను వెళ్ళిపోతా బావా, నేను చచ్చిపోయినా నువ్వు బతికుంటే. అగో కనుకున్న తల్లి ఉన్నట్టయితే ఈపున ఇసురాయి కట్టుకొని రొమ్మున రోకలు కట్టుకొని బావనింటి బాంచాన్ని దోమి కోడింటి పొట్నాలు దంచి కనుకున్న కొడుకుల కనుకున్న బిడ్డలు దాదుకున్నది కన్న తల్లి అంటారే బావా.
ఓ బిడ్డ సుభద్రదేవి, ఏమే బామ సుభద్రదేవి, నేను చచ్చిపోతే నువ్వన్నుంటే పిల్లగల్ల చదువుకుంటావు బామా, కళ్ళల్ల కనబడే ఏములతోని చెప్పు అన్నప్పుడు ఆడవిల్ల సుభద్రదేవి ఏమంట ఉన్నదే అమ్మా. అయ్యో నాదరవే ప్రాణనాథ ఓ నాదా,
నాదరావే ప్రాణనాదా ఓ నాదా,
నేను బతికినంత సేపు కాదే ఓ
నాదా బోనాదా
నేను బతికినంత సేపు నాదా ఓ నా,
నాదా, నాదా ఇక నేను బతకలేనే ఓ
బతకలేనే ఓనాదో
నాదా ఇక నేను బతకలేనే ఓ నాదా,
నాదా, అయ్యో పోతున్నా పోతున్నా నాదా ఓ నాదా,
నాదా బోనాదా
పోతున్న పోతున్న నాదా ఓ నా,
నాదా ప్రాణేశ్వర నాద నేను పోతల్ల నాద నేను వెళ్ళిపోతల్ల నాదా అని అయ్యో భర్తతోని చెప్పుకుంటా ఆడవిల్ల సుభద్రదేవి భర్త ప్రజల కాడ అయ్యో విల్ల విల్ల కొట్టుకునే ఓ దేవుడా,
తల్లి విల్ల విల్ల కొట్టుకోనే ఓ దేవుడా,
అయ్యో విడిచినాది తేజమే సుభద్రరా,
అగో విడిచినాడే దేశమే సుభద్ర.
ఆడే విల్ల సుభద్రదేవిరా, ఆడి విల్ల సుభద్రదేవి ఏనాడు భర్తతోని చెప్పుకుంటే 22 రోజుల పిల్లగల్ల వదిలిపెట్టి విల్ల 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 కొట్టుకొని ప్రాణాలు ఎప్పుడు వదిలిందో, ప్రాణాలు వదిలినప్పుడు నాయన రాజు శుభశీల మహారాజు కళ్ళ చూసినాడా.
అరే రే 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 రే
ఓ బామా సుభద్రదేవి, నువ్వు ఎంత పని చేసినావు బామా, నువ్వు ఈడు కాని ఈడు లోపల బామా, నువ్వు ఈడు వాసి వెళ్ళిపోయినవా, జోడు కాని జోడు లోపల బామా, నువ్వు జోడు వాసి వెళ్ళిపోయినవా అనే బామా. నేను వలనాటి కాలమందు బామా, నేను బిడ్డలు వద్దంటే నేను బిడ్డలు కన్నది కావాలే, నా భ్రమలు తీరల్లాని బామా, నువ్వు ఒక బిడ్డని కన్నవే బామా, బిడ్డతో పాటుగా కొడుకును నువ్వు కన్నావు బామా, నువ్వు కని ఏమి సంబరము, నువ్వు కనకేమి సంబరమేనా బామా. బామా అందుకే అంటారు బామా, భర్త చచ్చిపోయిన ఆడదానికి బదనాములు ఎక్కువ అన్నారు, భార్య లేని మగోనికి బాధలు ఎక్కువ అంటారే బామా అని. ఆ రాజు శుభశీల మహారాజు భార్య మీద వాడి కలకల కలకల కన్నీరు తీస్తాడు. హాగో ఏమో తెలవని పిల్లగాళ్ళు 22 రోజుల పిల్లగాళ్ళు, కొడుకు శ్రీమంత మహారాజు, బిడ్డ శ్రీవల్లి కూడా తల్లి చచ్చిపోయిన ముచ్చట తెలియదు, క్యావు క్యావని క్యావు ఊతలు ఎత్త ఉన్నారు. ఆగో రాజు ఏడు అంగ ఎవరి కళ్ళ చూసిండ్లు, ఊళ్ళున్న ప్రజవారందరి కళ్ళ చూసిండ్లు. కళ్ళ చూసి అయ్యయ్యో రాజులోగిలలో ఏంది అలిగిరని చెప్పి రాజులోగిలకు మంది అందరూ చేరవచ్చింది. చేరవచ్చ కల్లాల కింద పూసిన అరుగుల మీద అడవిలో సుభద్రదేవి శపాలు కనబడుతున్నాయి. ఆ రాజు శుభశీల మహారాజు కుమిలి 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 ఏడుతాడు. ఏడుసేటి వారాజును ప్రజవారి కళ్ళ చూసి ఏమన్నారు, అయ్యా శుభశీల రాజా, నువ్వు ఏడ్చిన నీ భార్య లేసి రాదు, 10 మంది కైకులలో పెట్టి ఏడిపించిన నీ భార్య లేసి రాదు. అయ్యా అందుకే అంటారు అయ్యా సచ్చిన పీను కాగది, మరి ఏనాడు సర్కారు రకం ఆగది. అయ్యవో శుభశీల మహారాజు, నువ్వు ఏనాడు నీ భార్యను కారణదానం చేసుకోమన్నారయ్యా.
కారణదానం చేసుకోమంటే రాజు శుభశీల మహారాజు ఏమనుకున్నాడు? కొడుకులు పుట్టేది ఎందుకంటే ఏ తల్లిదండ్రికైనా అన్నం పెడతారనే ఆశ కాదు, మరి ఎండి బంగారం పెడతారనే ఆశ కాదు. అగో తల్లిదండ్రి చచ్చిపోయినప్పుడు తలగొరి పెడతారని ఏ తల్లిదండ్రికైనా ఆశ ఉంటుంది అయ్యా. అగో నా ఎత్తు కొడుకు నా కొడుకు ఉమంత మహారాజు, నా కొడుకు శశిరేఖ నా పెద్ద కొడుకు ఉన్నాడు. నేనుండేదేమో పాతలో ఇళ్ళల్లా, నా కొడుకు ఉండేదేమో కొత్తలో ఇళ్ళల్లా. అగో ఇప్పుడే నా కొడుకు దగ్గరికి వెళ్ళిపోతే నా కొడుకుని తీసుకొచ్చి నా భార్యను ధర్మంగా దానం చేసుకుంటానా అని ఆ రాజు శుభశీల మహారాజు సిరికలాంటి ముఖం చిన్న ఉచ్చుకొని అవసలాంటి ముఖం ఆలుపుచ్చుకొని చిన్న చిన్న మొగ్గల్లారా సిరిమల్లె జాజి చిన్నబోయి రాజు నమ్మ మరుమల్లె జాజి,
చిన్న చిన్న మొగ్గల్లారా సిరమల్లె దాదే చిన్నబోయి రాదు నమ్మా మనమల్లే దాదే
అరే చిన్నబోయి రాజు నమ్మ రాజు ఎక్కడానే వస్తాడేమో, అరే కొడుకున్న మాలుకైనా అయ్యో రాజు చేరా వచ్చినాడా.
సిరమల్లె దాదే మనమల్లే దాదే సిరమల్లె దాదే మనమల్లే దాదే.
ఘనముతోని కట్టిన గంటల తర్వాత కడ నిలుచోని ఆ రాజు శుభశీల మహారాజు పేరు పెట్టి కొడుకును పిలుస్తా ఉన్నాడే నాయనా.
ఆ
హలరే కొడకరారా కన్న కొడక, కొడకరారా కన్న కొడక, దాయగల్లా కొడకరా, కొడకరారా కన్న కొడక,
దయగల్లా కొడుకురా కొడుకురారా కన్న కొడుకా
కొడక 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 ఉమంత రాజా,
ఏ ఓ ఆ
కొడక ఉమంత రాజా, కొడక
నాయనా తండ్రి ఎందుకు వచ్చినావు నాయనా?
ఆ
ఏమిరా కొడక ఉమంత మహారాజా, ఏమిరా నాయన ఎల్లగాని ఎల్లప్పుడు నువ్వు ఎందుకు వచ్చినావు నాయన? కడుపులో పుట్టాడు దుఃఖం ఉంది, కళ్ళ పొట్టి నీళ్ళు పోతాను ఎల్లప్పుడు. రాజే శుభశీల మహారాజు ఏమన్నాడు? ఏమిరా ఓ కొడక ఉమంత మహారాజా, కొడక ఉమంత మహారాజా, అధ్వనాత్రి ఎల్ల కొడక, మీ తల్లి సుభద్రదేవి ప్రాణం ఏందిరా నా కొడక, కొడక మీ తల్లి ప్రాణం ఏంది, నువ్వు నా ఎత్తు కొడుకు, నా కొడుకు ఉమంత మహారాజు, కొడక నువ్వు వచ్చి మీ తల్లిని ధర్మంగా దానం చేసుకుని నీకు భార్య శశిరేఖను ఉన్న తీసుకొని రారా వెళ్ళిపోదాము.
ఆ
మరి అయ్యయ్య నాయన కన్న తండ్రి మాట కన్న కొడుకు మంత మహారాజు ఏనాడిన్నాడు.
అరే రే రే ఆ
మా నా తల్లి తల్లి పేదన్న భార్య తీసుకుని వెళ్ళిపోతాన్నాడే.
ఏ
అయ్యా రామ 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 రామ,
రామ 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 రామ
అయ్యా రామ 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 రామ,
రామ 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 రామ
అయ్యా వాడికెళ్ళి రాజు నైనా రామ రామ,
వాడికెళ్ళే రాదు నైనా రామ రామ.
వాడికెళ్ళు మంత మహారాజు ఏడేడు మిద్దలకి ఏనాడు వెళ్ళిపోతావుననే.
ఆ
ఆ పేరు పెట్టి భార్యనే రామ రామ,
పేరు పెట్టి భార్యనే రామ రామ.
బామ శశిరేఖ ఓ బామో
అయ్యో బావరావు చిన్నదానా శశిరేఖ.
అగో రాజు ఏనాడు చూసిన కొడుకు ఉమంత మహారాజు లోగిళ్ళ కచ్చిండు. బామా బామా శశిరేఖని పిలుస్తా అగో ఆడవిల్ల శశిరేఖ ఏమనుకున్నది చూసినవా, కడుపులో కత్తులు పెట్టింది, పికిడి ఈసాలు పెట్టింది. అయ్యయ్యో మా అత్త చూసినవా, 60 ఏళ్ళ ముసల్ది మా అత్త సుభద్రదేవి ఒక కొడుకును కన్నది, ఒక బిడ్డను కన్నది. అగో మేము లేని ఏళ్ళలో దేవల్ల పూజలు చేసి కొడుకును బిడ్డని కన్నది. అగ చూడు మరి మేము 20 ఏళ్ళ కోడల్ని, నేనున్న 20 ఏళ్ళ కొడుకున్నాడు, మరి మేము కంటే ఎత్తుకునే వయసులో మా అత్త కన్నది అని కడుపులో కత్తులు పెట్టుకొని పిక్కిడి ఈసాలు పెట్టుకొని ఎప్పుడు మరి భర్త వచ్చి పిలుస్తాంటే ఆడపిల్ల శశిరేఖ భర్త బయటకు వచ్చి ఏమంటుంది, అయ్యా ఎందుకయ్యా పిలుస్తున్నావు?
ఆయ్
ఎందుకంటే నా కలిగేరు బిడ్డ లోపల నా తల్లి చనిపోయిందట.
ఆ
చిరవా నా తల్లి శవం కాడికి వెళ్ళిపోదాం పద.
ఆ
అయ్యా నీ తల్లి శవం దగ్గరికి పోదామంటే అయ్యా మనం కంటే వాళ్ళు ఎత్తుకునే వయసు లోపల వాళ్ళు కన్నారు కాబట్టి వాళ్ళ దగ్గరికి నేను రానయ్యా, నువ్వు కూడా వెళ్ళిపోకని ఎప్పుడు చెప్పిందో. అగో పరసు భార్య మాట పాటి పట్టుకొని రాజు ఉమంత మహారాజు ఏనాడు తండ్రి ఇళ్ళల్లో కొట్టినప్పుడు, తండ్రి ఇళ్ళలో కొట్టినప్పుడు కలకల కలకల కన్నీరు తీసుకుని లోగిళ్ళ బయటకు వచ్చిండే. లోగిళ్ళ బయటకు వచ్చిన ఆయన మరి ఏనాడు చూసిన వాళ్ళు ఎవరు ఏని పాప నా భార్య నా కొడుకు చేసిందని చిన్న కొడుకు శ్రీమంత మహారాజును అడ్డబాప కట్టుకొని ఆ మొగిలి చేసిన కాట్నం పేర్చి కాట్నంలో కూడా సుభద్రదేవిని వండుకోబెట్టి చిన్న కొడుకు ఉమంత మహారాజుతోని చిన్న కొడుకు శ్రీమంత మహారాజుతోని కాట్నానికి అగ్గి పెడతాడు కదరా రాజు. ఆ శుభశీల మహారాజు. అగో ఏనాడు చూసిన రాజు శుభశీల మహారాజు అగో కాట్నానికి అగ్గి ఎప్పుడు పెట్టిండో, కాట్నానికి అగ్గి పెడతాంటే నాయన ఏనాడు కాట్నానికి అగ్గి పెట్టిండు. మరి ఏనాడు చూసిన అసలు నీళ్ళ తానం చేసి మరి ఇళ్ళకి ఎప్పుడు చేరవచ్చిండో. అలా అగో ఏనాడు నాయన భార్యను పట్టుకొని కాట్నాల గడ్డకి ఎప్పుడు చేరవచ్చిందో చిన్న కొడుకు శ్రీమంత మహారాజుతోని అయ్యో కాట్నానికి అగ్గేమో అగ్గి పెడతా ఉన్నాడా,
కట్టాలే గంగేమో అగ్గి పెడతా ఉన్నాడా,
అయ్యో కాట్నానికి అగ్గేమో అగ్గి పెడతా ఉన్నాడా.
అగ్గేమో అగ్గి పెడతా ఉన్నాడా.
అయ్యో ఏనాడు నాయన కాట్నానికి అగ్గి పెడతంటే కొండల ప్రబల మండల మండంగా రాజు శుభశీల మహారాజు కళ్ళ చూసిండే అవ్వా. అయ్యో అయ్యయ్యో ఓ బామా ఓ బామా సుభద్ర.
అయ్యయ్యో
ఓ బామా ఓ బామా సుభద్ర.
అగో రాజు శుభశీల మహారాజు మరి భార్య కాట్నం మరి ఆ ఎల్లవాపోతు భార్యను ఎప్పుడైతే కాట్నదానం చేసిండో మరి ఈడికి శ్రీవల్లి ఒగ్గుకథ రెండో భాగం ముగింపు. ఈ కథ చెప్పిన వారు శ్రీ బొప్పనపల్లి రాజయ్య కళా బృందం, ప్రధాన కథకులు బొప్పనపల్లి రాజేషు, సహాయకులు బొప్పనపల్లి బీరమల్లు, కొండి భీమయ్య, మరి డోలు జుంజి అంజన్న, తాళము అవరగొండ అజయ్, మాది వీగాం గ్రామము, భీమిని మండల్, మంచిర్యాల జిల్లా. మరి రెండవ భాగం ఈడికి ముగింపు జరిగింది.
మంగళవాణి పాడారమ్మ మా మల్లేశ్వరునికి మంగళ జ్యోతులు రోయమ్మ.
మా మల్లేశ్వరునికి మంగళ
మంగళవాణి పాడారమ్మ మా మల్లేశ్వరునికి మంగళ జ్యోతులు రోయమ్మ.
మంగళవాణి పాడారమ్మ మా మల్లేశ్వరునికి మంగళ జ్యోతిరవరోయమ్మ.
ఓ మంగళం మంగళం మా దేవదేవునికి, సీతారామ శ్రీమలమ్మకు, సత్తమైన గొల్ల కేతమ్మకు,
మంగళ మంగళ మా దేవదేవునికి, సీతారామ తిరుమేలమ్మకు, సత్తమైన గొల్ల కేతమ్మకు, ఎంటనే కోరెల్లి మల్లన్నకు, ఓ ఎంటనే ఓదల మల్లన్నకు, ఎంటనే వైలోని మల్లన్నకు, ఎంటనే యాభై పోచమ్మకు, ఆ ఎంటనే యమలాల రాజన్నకు.
ఎంటనే కోరెల్లి మల్లన్నకు, అయ్యో ఎంటనే ఓదెల మల్లయ్యకు, ఓ ఎంటనే ఐలోని మల్లన్నకు, ఓ ఎంటనే యాభై పోచమ్మకు, ఓ ఎంటనే రాజన్నకు, చిత్తి ముడిచిన పోయగాయరే శ్రీమల్లికార్జుని చూడరా,
చిట్టి పూజ పోయగాయరా శ్రీమల్లికార్జున చూడరా,
ఓ చిత్తి ముడిచిన పోయగాయరే శ్రీమల్లికార్జుని చూడరా,
చిట్టి పూజ పోయగాయరా శ్రీమల్లికార్జున చూడరా,
అయ్యా మనిషి ముడిచిన పోయగాయరే మా మల్లికార్జుని చూడరా.
మట్టి ముద్ర పోయగాయరో మల్లికార్జున చూడరా.
భగవద్గీత జయం జయమయ్యా.
Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా.